అందరికీ నమస్తే అండి. మొన్న శ్రీరెడ్డి లైవ్ పెట్టి సనాతన ధర్మం గురించి, హిందువుల గురించి, మహిళల గురించి పెద్ద పెద్ద పాఠాలు చెప్పింది. నిన్న మనం శ్రీరెడ్డి గురించి ఒక వీడియో చేసాం. అయితే కొంతమంది వైసీపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయన్నమాట. ఒకళ్ళు మహిళల గురించి అలా మాట్లాడడం తప్పు కదా, అలా ఎలా మాట్లాడతారో. నేను ఆ వీడియోలో ఎక్కడ కూడా బూతులు మాట్లాడలా. శ్రీరెడ్డి మాట్లాడిందే, శ్రీరెడ్డి మాట్లాడిన మాటలనే నేను చెప్పే ప్రయత్నం చేశాను, చెప్పాను అంతే. అయితే ఎంతైనా మహిళ కరెక్ట్ అనే కాదని అట్లా మొన్న సనాతన ధర్మం గురించి పెద్ద పెద్ద పాఠాలు చెప్పి నిన్న ఒక్కసారి తన ఫేస్బుక్ అఫీషియల్ పేజీలో చూడండి ఏ వీడియో పెట్టిందో, అది కరెక్టేనా? అయితే అంతకుముందు తన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో వేసిన కొన్ని ఫోటోలు పెడతా, ఇక్కడ మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తా, అప్పుడు తెలుసుద్ది ఎవరు మహిళ ఎవరు ప్రత్యర్థి ఏంటి అనేది. ఇగో నా బాయ్ ఫ్రెండ్ బిడ్డకి తల్లిని కాబోతున్నా, ఏంటి దీని అర్థం? ఇంకా ఉన్నాయి, ఇంకా ఒకటి కాదు రెండు కాదు. ఇది ఈ ఫోటో చూడండి, ఇంకా ఉన్నాయి. నాది చూసారా ఎంత పెద్దగా ఉందో, ఎవరన్నా చూసారా మీరు? నాకు శ్రీరెడ్డి మీద కోపం కాదు, ఆవిడ బతుకు ఎలాగైనా బతకొచ్చు, ఆవిడ ఇష్టం, ఆవిడ వ్యక్తిగత జీవితం మనకు అనవసరం, అది కరెక్టే. కానీ చేసే లంగా పనులన్నీ చేసి, చేయాల్సిన రచ్చంతా చేసి, అమనాభూతులు మాట్లాడి, లైవ్లు పెట్టి సగం సగం ఇప్పి చూపించేసి, ఏదైనా సున్నితమైన అంశాలు ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు వాటికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఇప్పుడు తిరుపతి ఇష్యూ నడుస్తుంది, కోట్ల మంది మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం అది. ఆ అంశం పైన నువ్వు వచ్చేసి అనవసరమైన రాజకీయాలు చేస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే కాలుద్దా కాల్దా? మనం చేసేదే చెత్త కదా. వ్యూవర్షిప్ కోసం మనం సగం దిగజారిపోయి మాట్లాడతాం కదా, సగం కాదు పూర్తిగా వదిలేసే. ఇక ఇక్కడ చూడు, నేను వండిన సొరచేప తింటే మంచం ఇరిగిపోవాల్సిందే, దడక్ దడక్ బడక్ బడక్ అంట. మరి దడక్ దడక్ ఏంటో బడక్ బడక్ ఏంటో మాకు అర్థం కావట్లా. ఇదిగో ఇంకోటి, ఘాటు పాపతో కడక్నాథ్ కోడి స్పెషల్ చూడండిరా. మీరు చెప్పిన ఆదర్శ మహిళ, మేము కించపరచట్లా, మేము ఆరోపించట్లా. ఆవిడ మాట్లాడిన మాటలే ఆవిడ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఇదిగో ఇక్కడ ఏట్రా ఏముంది ఇక్కడ, నాది చూసారా ఎంత పెద్దగా ఉందో అంట. ఇలాంటి వ్యక్తులు హిందూ సాంప్రదాయాల గురించి, మహిళల గురించి, మహిళల కట్టుబాట్ల గురించి మాట్లాడకూడదు అంటున్నా. మాట్లాడే ప్రతి మాటలోని ద్వంద్వ అర్థాలు వచ్చేలాగా, పచ్చి బూతుల అర్థాలు వచ్చేలాగా చాలా చిరాగ్గా చాలా చండాలంగా మాట్లాడి ఇవాళ వచ్చి ఎదుటి వ్యక్తులు పాఠాలు చెప్తుంటే ప్రభుత్వానికి పాఠాలు చెప్తుంటే, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతుంటే నేను ఎవడు మాట్లాడకూడదు ఇంకా. పోనీ చెప్పండి, నేను వేసినప్పుడు శ్రీరెడ్డి తల్లి కాబోతుందని చెప్పేసి నేనేమన్నా అన్నానా? తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో తనే వేసుకుంది. ఏమని వేసుకుంది? ఎస్, నా బాయ్ ఫ్రెండ్ బిడ్డకి నేను తల్లిని కాబోతున్నా, శ్రీరెడ్డి తల్లి కాబోతుంది. అవును, తను వేసుకున్నదే కదా. దేనికోసం వేసుకుంది? వ్యూవర్షిప్ కోసం, డబ్బుల కోసం. నేను ఇలాంటి వ్యక్తులు మాట్లాడకూడదు అంటున్నా. రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడకూడదు, హిందూ దేవాలయాల గురించి మాట్లాడకూడదు, సనాతన ధర్మం గురించి మాట్లాడకూడదు, సాంప్రదాయాల గురించి మాట్లాడకూడదు, మహిళలు ఎలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి ఎదుటి వ్యక్తికి పాఠాలు చెప్పకూడదు. మీ ఇంట్లో మహిళలు ఎలా ఉన్నారా, ఎలా డ్రెస్ వేసుకుంటారా, మన గెటప్ వేసుకొచ్చింది, చక్కగా రెడీ అయింది నేను కాదనట్లా, సాంప్రదాయబద్ధంగానే రెడీ అయింది నేను కాదనట్లా. అంతకుముందు మనం వేసి చేస్తాను పోనీ అక్కడితో ఆగిందా? అక్కడితో ఆగలా. ఇగో ఇది నిన్న పెట్టిన వీడియో. మరి మొన్న పెద్ద పెద్ద పాఠాలు చెప్పిందిరా, మొన్న పెద్ద పెద్ద పాఠాలు చెప్పింది కదా, మరి ఏంటిది? నేను చెప్పేది క్లియర్గా ఒకటే, ఇలాంటి వ్యక్తులు సాంప్రదాయాల గురించి పద్ధతుల గురించి మాట్లాడడానికి అనర్హులు, మాట్లాడకూడదు. చాలా రోత రోత మాటలన్నీ ఉన్నాయి, అవన్నీ చెప్తే చాలా చండాలంగా ఉంటుంది. అర్థమైందా? మీకు భజన చేయొచ్చేమో, జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఆరోపణ వచ్చింది కదా, డైవర్ట్ చేస్తుందని చెప్పేసి మాట్లాడొచ్చేమో, అది మీకు నచ్చొచ్చు. రాజకీయంగా ఎన్నన్నా మాట్లాడుకోమనండి, రాజకీయంగా మాత్రమే. కానీ ఇలాంటి సున్నితమైన అంశాల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. గతంలో మనం ఏం మాట్లాడాం, ఇప్పుడేం మాట్లాడుతున్నాం. పైగా ఏమన్నా అంటే ఒక్కొక్కటి పెద్ద రాలిపోతున్నాను, గుడ్డలు చించేసుకుంటున్నాడు అక్కడికి వచ్చి. అంత గుడ్డలు చించుకోవాల్సిన అవసరం ఏలే. నేను ఈ వీడియో కూడా చేయకపోతున్నాను. కాకపోతే ఏంటంటే చాలా పెద్ద పెద్ద పాఠాలు చెప్పారు. ఎంతైనా మహిళ కదంటే మహిళ, నేను కాదన్నట్లా. మీ ఇంట్లో కూడా మహిళలు లేరంటే ఉన్నారు ఖచ్చితంగా. ఇంత దిగజారిపోయి ఎవరు మాట్లాడరు. పోనీ మీ ఇంట్లో మహిళలు ఎలా దిగజారిపోయి మాట్లాడతారు చెప్పండి రా. పోలికలు వద్దు, పోల్చొద్దు, చాలా చండాలంగా ఉంటుంది. మీరు అభిమానించుకోవచ్చు, నేను కాదన్నట్లా. మీరు మీ కుటుంబ సభ్యులు శ్రీరెడ్డి ఫోటో ఇప్పుడు ఉంది కదా, నా చూసారా ఎంత పెద్దగా ఉందని, దాన్ని ఫ్రేమ్ కట్టించుకొని పెద్దదే 30-40 సైజు ఫ్రేమ్ కట్టించుకొని మీ ఇంటి దేవుడి మూలంలోనో ఎక్కడొక్కడ అంటించేసుకోండి, స్టిక్కర్ అంటించేసుకోండి, మేమేం కాదని అట్లా. మేం చెప్పేది ఏంటి, నువ్వు ఇలాంటి విషయాలు మాట్లాడు మాకు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. నువ్వు వంట ప్రోగ్రాలు చేసుకుంటావో, దడక్ దడక్ అంటావో, బడక్ బడక్ అంటావో, మంచాలు ఎరగొడతానంటావో, కంచాలు పగల కొడతానంటావో, ఏదన్నా చేసుకో, మాకు సంబంధం లేదండి. ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు సగం సగం తెలుసుకొని నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడకో అని చెప్పే ఉద్దేశమే మాది. అంతేగాని శ్రీరెడ్డిని ట్రోల్ చేయాలని కాదు. శ్రీరెడ్డిని ట్రోల్ చేస్తే మనకేం వచ్చింది, బొచ్చు ఏమీ రాదు. దాని అంత గబ్బు ఇంకోటి లేదు. దాని నోట్లో నోరటం దరిద్రం కూడా, అంటే దాని గురించి మాట్లాడుకోవడం దరిద్రమే. అలాంటి మేము ఎందుకు చెప్తున్నాం ఇక్కడ, వాళ్ళు కేవలం డబ్బుల కోసం మాట్లాడుతున్నారా? ఇక్కడ మా మనోభావాలకు సంబంధించింది జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేటరా అని చెప్పి మేము మొత్తుకుంటే ఆవిడ వచ్చి మొన్న ఏం మాట్లాడింది లైవ్ పెట్టి? లడ్డూ పైన రాజకీయం చేస్తారా, దేవస్థానం పైన రాజకీయం చేస్తారా, హిందూ సాంప్రదాయాలు అంటే మీకు తెలుసా, మహాభారతం గురించి మాట్లాడింది, రామాయణం గురించి మాట్లాడింది, గరుడ పురాణం అంది, రావణాసురుడు గురించి చెప్పింది. అబ్బా చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది, అందరి గురించి మాట్లాడింది. ఓ బాగానే మాట్లాడింది, సబ్జెక్ట్ ఉంది కాదనట్లా. మరి అంత మాట్లాడిన వ్యక్తి మళ్ళీ తర్వాత దిగజారిపోవడం దేనికి? మందేసి మర్చిపోయింది. మొన్న ఏం మాట్లాడామనేది నిన్న నైట్ మందేసి మర్చిపోయింది. నేను అందుకే అంటే ఇలాంటి వ్యక్తులు సమాజానికి కొద్దిగా దూరంగా పెట్టుకుంటే బాగుంటుంది. మరీ మీరు అంత గుడ్ల పూలు వేసుకున్నారనుకో చాలా చండాలంగా ఉంటుంది. ఇంకా ఉన్న ఫోటోలు బోలు ఫోటోలు ఉన్నాయి అలాంటివి. నేను జీవించలేక కాదు, అర్థమైందా? మీరు ఆవిడని నెత్తి మీద పెట్టుకోకండి, అది మీకే ప్రమాదం. ఏ రోజుకైనా బాగా గుర్తుపెట్టుకో. శ్రీరెడ్డి అనే వ్యక్తిని మీరెంత మోస్తే అంత మీకే ప్రమాదం. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ దగ్గరికి రానవుతాం. ఇప్పుడు మీకు అనుకూలంగా మాట్లాడుతుంది, మీరు కూడా దగ్గర రానవట్లా. ఆ విషయంలో గుడ్, వెరీ గుడ్, నేను కాదనట్లా. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి మెచ్చుకోవాలి ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయాల్లోకి రానివ్వకుండా ఉన్నందుకు. సరే, ఆ సజ్జల భార్గవరెడ్డి గారు ఇంకొకడు పేమెంట్ ఇచ్చి మాట్లాడిపోతున్నాడు, అది వేరే విషయం పక్కన పెట్టండి. రేపు తనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇదే స్థాయిలో ఇంతకన్నా ఎక్కువ బూతులు మాట్లాడుతూ మీ జగన్మోహన్ రెడ్డిని తిట్టకపోతే అని అడగండి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ తిట్టేదే, మేము అది కాదనట్లా. తిట్టి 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 దానికి సిరాకు వచ్చి ఆపేసింది, ఆగిపోయింది. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డిని కూడా పచ్చి బూతులు తిట్టుద్ది, అర్థమైందా? మీరు ఆవిడని ఎంత లేపితే, ఎంత సపోర్ట్ చేస్తే అంతా మీకే ప్రమాదం. పాముకు పాలు పోసి పెంచినట్టే. రాజకీయాల్లో అలాంటి వ్యక్తులు ఉండకూడదు. సింపుల్గా నీట్గా ఏదైనా సబ్జెక్ట్ ఉంటే, రాజకీయంగా ఏదైనా విమర్శ ఉంటే వాటి పరంగా చేసుకుంటే పర్వాలా. గతంలో చూడండి, మీరు అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని, రోజా, జోగి రమేష్, ఇంకొంతమంది ఉన్నారు, ఇలా ఎవరు కూడా భూమి మీద నిలబడాలా. ప్రెస్ మీట్ పెడితే అన్ని బూతులే కదా. వాళ్ళని చూసి మీరు కూడా రెచ్చిపోయారు కదా, వాళ్ళతో పాటు శ్రీరెడ్డి కూడా రెచ్చిపోయింది కదా. ఈ ఎలక్షన్ ముందు జగనన్న జగనన్న అని చెప్పేసి మందేసి ఒక్కొక్కరిని వేసేద్దాం, నరికేద్దాం, పొడిచేద్దాం అని చెప్పేసి అని మాట్లాడింది కదా. అలాగే మీకు ఏవైతే ఉంటాయో కోపాలు ఉంటాయో అలా మాకు ఉండి మేము అలా అనుకుంటే చాలా దరిద్రంగా, చాలా చండాలంగా ఉంటుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఆవిడని ఎక్కువ మోయమాకండి. ఆవిడని ఎంత దూరంగా పెడితే అంతే మంచిది. వాళ్ళ కుటుంబ సభ్యులే దూరంగా పెట్టేశారు తెలుసు. లాస్ట్ టైము ఎన్నికల ముందే అనుకుంటా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి అని వాళ్ళ తల్లిదండ్రుల పైన ఫేస్బుక్లో లైవ్ పెట్టింది.
అంత నీచానికి ఎవరో ఒడిగట్టరేమో, అంత నీచానికి ఎవరో దిగజారిపోరేమో. సొంత తల్లిదండ్రుల పైన లైవ్ పెట్టి వాళ్ళను కూడా తిట్టిందంటే మీరు లెక్కేసుకోండి. నాకు మీకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ అని చెప్పి తిట్టింది. ఇది బాగా గుర్తుపట్టుకోండి. రేపు అన్న రోజున తేడా వచ్చిన రోజున మీ పైన వ్యతిరేకత పెరిగినప్పుడు, మిమ్మల్ని తిట్టాల్సి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈ సాకు చూపించి అమనాపురం తిట్టుద్ది. నేను నిన్ను నమ్మి నీకు మద్దతుగా మాట్లాడి నా తల్లిదండ్రులను కూడా కాదనుకున్నానని మాట్లాడుతుంది రోజు అది శ్రీరెడ్డి. మాట్లాడదని చెప్పేసి మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పలేరు. కాబట్టి ఇలాంటివి చాలా ఉంటాయి అబ్బాయి, ఒకటి కాదు రెండు కాదు. అనవసరంగా ఆవిడని పెంచొద్దు, పెంచి మీ నెత్తిన పెట్టుకోవద్దు, మీకే నష్టం. నేను శ్రీరెడ్డి కూడా ఒకటి చెప్తా, నువ్వు దయచేసి ఎదుటోడికి పాఠాలు చెప్పొద్దు, ఎదుటి వ్యక్తులకి పాఠాలు చెప్పొద్దు, పాఠాలు చెప్పే ప్రయత్నాలు చేయొద్దు. సో నీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక ఫేస్బుక్ పేజ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోవర్స్ ఉన్నారు, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటున్నావు. అది ఏ వ్యాపారం అయినా కానివ్వని మాకు సంబంధం లేదు. నువ్వు ఏ వ్యాపారం అయినా తగలాడు, మేము కాదనట్లా, చక్కగా చేసుకో. కానీ ఇలాంటి అంశాలపైన రాజకీయ పరంగా ఇలాంటి అంశాలపైన కానీ రాజకీయ విమర్శలు కానీ ఏ రాజకీయ నాయకుడి గురించి కానీ మాట్లాడద్దు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా. జగన్మోహన్ రెడ్డిని పొగడమని కూడా మేము మాట్లాడట్లా, చెప్పట్లా. రేపు అన్న రోజున అది కూడా ప్రమాదకరమే. ఏ రాజకీయ పార్టీలకైనా సరే ఇలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరం అబ్బాయి, ఎంత దూరంగా పడితే అంత మంచిది. మీరు ఎక్కువగా పులి వేసుకుంటారు, బాగా గుర్తుపెట్టుకుని ఒకసారి మీరు కూడా ఆలోచించండి. తనని ఎవరో ఏదో చేశారని ఏడ్చింది నిన్న, ఎవరో ఏం చేయలే. తను మాట్లాడిన మాటలకి తన పరువు తాను బజార్ని పెట్టుకొని తిరిగి ఎదుటోటికి పాఠాలు చెప్తుంటే చాలా చిరాకుగా అనిపించట్లేదా? మేము చెప్పేది కూడా అదే. ఇంకెక్కడితో కట్టిపెట్టేయండి శ్రీరెడ్డి కూడా, నువ్వు కూడా ఇంకెక్కడితో ఆపేసేమో అనేది పిచ్చ పిచ్చగా తెలుసో తెలియక మాట్లాడేసు, మళ్ళీ అలాంటిది రిపీట్ చేయొద్దు. రిపీట్ చేస్తే నీకే నష్టం అది. ఇంకా ఇలాంటి బాగోతులు చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి, వందల్లో ఉన్నాయి. అవన్నీ బయట పెట్టి నువ్వా సనాతన ధర్మం గురించి మాట్లాడేది, మహిళలు ఎలా ఉండాలో పాఠాలు చెప్పేది నువ్వా అని చెప్పేసి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది, నువ్వు తల కూడా ఎత్తుకోలేవు. అయినా నీకు సిగ్గా పోరా, ఏదో మా నోరు బొక్క మాకు నోరు దోలెక్కి మాట్లాడడానికి తప్పితే నీకు సిగ్గు సెలవు అనేది లేనే లేదు, అది జన్మకు రాదు. కాబట్టి ఇలాంటివన్నీ కట్టిపెట్టేసి మన పని మనం చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.